పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు మళ్లీ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు అధికారులు. వాళ్లు మిగతా గ్యారంటీలకు అర్హులైతే దరఖాస్తు పెట్టుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు అప్లికేషన్లు ఫ్రీగా ప్రభుత్వమే ఇస్తోంది. వాళ్లకు సంబంధించిన వార్డుల్లో గానీ, పంచాయతీ ఆఫీసుల్లో గానీ, మున్సిపల్ కార్యాలయాల్లో ఉచితంగా praja palana దరఖాస్తులు ఇస్తారు. ఇవాల్టి నుంచి జనవరి 6 వరకు అప్లికేషన్లు తీసుకుంటారు. అంతేకాదు, praja palana లో అప్లికేషన్లు ఇవ్వకపోయినా జనవరి 6 తర్వాత తహసీల్దార్ ఆఫీసులు, ఎంపీడీఓ కార్యాలయాల్లోనూ ఇవ్వొచ్చని చెబుతున్నారు అధికారులు. 6 గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకునేందుకు ఆధార్ కార్డు కీలకంగా మారడంతో ఆధార్ సెంటర్లకు క్యూ కట్టారు జనం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అడ్రస్తో ఉన్న కార్డును మార్పు చేసుకునేందుకు పేర్లలో తప్పులు సవరణ కోసం ఆధార్ సెంటర్లకు వెళ్తున్నారు. కరీంనగర్ జిల్లాలోని ఆధార్ సెంటర్ నుంచి మరింత సమాచారం వెంకటేష్ అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన 6 గ్యారంటీల స్కీమ్ ప్రభావం ఆధార్ కార్డు సెంటర్ల మీద కూడా పడింది. ఎందుకంటే 6 గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా ఉండాలి. కానీ ఆధార్ కార్డులో గతంలో జరిగిన పొరపాట్లు కావచ్చు, లేకుంటే అడ్రస్ మార్పులు కావచ్చు, ఇతర మార్పుల కోసం చాలామంది ఆధార్ సెంటర్లకు వస్తున్నారు. ప్రజెంట్ చూడొచ్చు మనం కరీంనగర్ ముకరంపురలోని ఒక ఆధార్ సెంటర్లో జనం రద్దీ కూడా చూడొచ్చు. వీళ్ళంతా ఆధార్ కార్డు కావచ్చు, లేకుంటే భవిష్యత్తులో రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కావచ్చు, కావాల్సిన సర్టిఫికేట్ల కోసం వచ్చారు. అమ్మ, మీరు ఎందుకోసం వచ్చారు, ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఆంధ్రప్రదేశ్ అని ఉన్న ఆధార్ కార్డు మీద తెలంగాణ అంటే 6 గ్యారెంటీల కొరకు తెలంగాణ అని చేయించుకోవడానికి వచ్చినాం సారు. 4-5 రోజుల నుంచి తిరుగుతాను సార్ నేను.
ఇన్ని రోజులు ఎందుకు చేయించుకోలేదమ్మా మరి?
ఇన్ని రోజులు తెలంగాణ కావాలని ఎవరు అడగలేదు కదా సార్. ఇప్పుడు రేవంత్ సార్ వచ్చినాక, సీఎం వచ్చినాక చెప్తున్నారు కాబట్టి తెలంగాణ కావాలని వస్తున్నాం సార్.
దాని ఆంధ్రప్రదేశ్ అన్నది పాత కార్డు మీద.
పాత కార్డు మీద ఆంధ్రప్రదేశ్ అని ఉన్న సార్, ఇప్పుడు తెలంగాణ ఉండాలని అందరు అంటుర్రు అని మేము వచ్చినాం.
ఓకే, దరఖాస్తు చేసినావా?
చేసిన సార్.
ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే లోకల్ అండి.
ఓకే, ఏంటి సార్, ఏం మార్పు కోసం వచ్చారు?
పిల్లగాన్ని అప్డేట్ కొరకు వచ్చాను అంతే.
గతంలో చేయలేదా?
గతంలో అంటే 8 ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు చేపిస్తున్నాం.
ఓకే, ప్రతి 8 ఇయర్స్కి ఒకసారి చేసుకోవాలి కాబట్టి.
8 ఇయర్స్ కానీ కాదు, 5 ఇయర్స్ తర్వాత అప్డేట్ చేపియాలని ఇప్పుడు చేపిస్తున్నాం.
ఇప్పుడు ఏంది మరి 6 గ్యారెంటీల కోసం అప్లై చేసిరా?
లేదు, ఇంకా చేయలేదండి.
ఓకే,
రేపు ఉంది కదా లాస్ట్ డేట్, రేపటి వరకు.
ఉంది. ఓకే, అంటే మీ ఆధార్ అప్డేట్ ఉంటేనే అప్లై చేసుకోవాలని ఏమైనా చెప్పారా లేకుంటే?
లేదు లేదు, అట్లాంటిది ఏం లేదు, పిల్లగాని కోసం అంతే.
ఓకే,
రేషన్ కార్డులో పేరు పోతుంది అని చెప్పిస్తే చెప్తాం.
ఎందుకోసం వచ్చారు?
ఆధార్ కార్డ్ అదే అప్లోడ్ చేసుకోవడానికి.
అప్లోడ్ అంటే కొత్త కార్డా లేకుంటే మళ్ళీ ఏమైనా మార్పులా?
కొత్త కార్డే.
కొత్త కార్డు. ఎందుకు, దేనికోసం అవసరం ఆధార్ కార్డు ఇప్పుడు మీకు?
ఇప్పుడు మా అబ్బాయి స్కూల్ కోసం.
స్కూల్ కోసం. అట్లాగే ఇప్పుడు గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ 6 గ్యారెంటీల కోసం ఇస్తుంది కదా, దానికి కూడా ఆధార్ కార్డు కావాలంటున్నారు. దానికి ఏమైనా మీరు
ఇంకా అప్లై చేయలేదు, అదే కావాలంటున్నారు అదే ఇక.
దానికి కూడా కావాలి.
అవును.
మీరండి?
పాత ఆధార్ కార్డు ఉంది, ఇంటి అడ్రస్ చేంజ్ చేయాలి, మొబైల్ లింక్ చేపియాలి, దానికోసం తిరుగుతున్నాం. ఎక్కడ పైన జనం బాగున్నది, లేట్ అయితే అంటాను, తిరిగిస్తానని చేస్తలేరు.
ఎందుకున్నారంటే ఇంత జనం ఎప్పుడు లేనిది?
అంటే ఇప్పుడు మొబైల్ లింక్ చేపించాలంటాను కదా, ఆధార్ కార్డు దేనికైనా కూడా ఆధార్ కార్డు కావాలంటాను. స్కూల్లో కానీ బయట ఎక్కడ పోయినా కూడా బస్సులో కానీ ఎక్కడ కానీ ఆధార్ కార్డు కావాలని అంటారు. దానికోసం చేయించడానికి వచ్చినాం.
ఈ ఆధార్ సెంటర్ నిర్వాహకులు కూడా మనతో పాటు ఉన్నారు. ఎట్లా ఉంది రష్, ఎట్లా ఉంది తెలుసుకుందాం. సార్, ఏంది రష్ ఎందుకు పెరిగింది ఒకసారిగా ఇక్కడ?
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత 6 స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. దాని కొరకు విపరీతమైన జనాలు వస్తున్నారు. వాళ్ళు అడిగేది ఏంటంటే ఖచ్చితంగా అప్డేటెడ్ ఆధార్ కార్డు కావాలి. ఇంతకుముందు తీసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ కావాలని అడుగుతున్నారు. అందుకే రష్ బాగుంది.
అదొకటేనే, ఇంకా ఏమేమి సవరణలు అడుగుతున్నారు ఎక్కువ?
వాళ్ళు వచ్చి ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటున్నారు. ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ కావాలి. చిన్నప్పుడు దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి వాళ్ళు. ఖచ్చితంగా 5 ఇయర్స్ తర్వాత చేసుకోవాలి. అది కూడా మ్యాండేటరీ అంటున్నారు కాబట్టి చాలామంది రావడం జరుగుతుంది.
కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కూడా ఆధార్ కార్డు కావాలి కదా, అట్లా ఏమైనా కొత్త కార్డు తీయడానికి వస్తున్నారా?
అలాగే చాలామంది వస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు తీద్దాం చేద్దాం అన్నట్టు ఉండే, ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి దానికి ఆధార్ కార్డు మ్యాండేటరీ ఉంది. ఆ రేషన్ కార్డులో ఎక్కించుకోవాలన్నా కూడా ఆధార్ కార్డు కావాలి. అందుకే చాలామంది వస్తున్నారు.
ఓకే, ఎన్ని రోజుల నుంచి పెరిగిందండి రష్?
ఒక 10 డేస్ నుంచి చాలామంది వస్తున్నారు. ఇప్పుడు 28 నుంచి ఈరోజు స్టార్ట్ అంటున్నారు కదా, ఈరోజు దగ్గర దగ్గర మా దగ్గరికి 200 మంది రావడం జరిగింది. చాలామంది వస్తున్నారు.
మీరు రోజుకి ఎన్ని చేయగలుగుతారు?
మేము 50 to 60 చేయగలుగుతాము. మోర్ దెన్ 200 మంది వచ్చారు ఈరోజు మా దగ్గరికి.
మరి ఏమైనా ఎక్స్ట్రా ఇంకో సిస్టమ్ పెట్టుకొని చేసే అవకాశం ఉందా? రద్దీ కోసం
ఆధార్ వాళ్ళకు UIDAI ఇచ్చిన తర్వాత ఒకటే ఆపరేటర్ ఉంటాడు కాబట్టి ఒకే ఆపరేటర్ మాత్రం చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర ముకరంపురం ఉండడానికి మాత్రం ముకరంపురంలో 50 to 60 చేయొచ్చు.
మీ కెపాసిటీ 50 మాత్రమే.
విత్ ఇన్ టైంలో చేయాలి. 5:30 to 6 లోపు చేయాలి, అంతే.
ఇది మనకు ఆధార్ కార్డు ఒక్కొక్క సెంటర్కి 50 మందికి చేసే అవకాశం ఉంది. కానీ తను చెప్తున్న ప్రకారం ఒక్కరోజు దాదాపు 100 నుంచి 200 మంది దాకా వస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది రష్ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ ఆధార్ కార్డు అప్డేషన్ కావచ్చు, లేకుంటే రేపు 6 గ్యారెంటీల కోసం దరఖాస్తు చేసుకోవాలంటే వీటికి అవసరమైన డాక్యుమెంట్ల కోసం వీళ్ళంతా కూడా తిరుగుతున్నారు. ఈ పరిస్థితి అయితే అధికారులు మాత్రం ఏం చెప్తున్నారంటే ఉన్న ఆధార్ కార్డు తోటి ఉన్న రేషన్ కార్డు తోటి అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. అవసరమైతే అప్డేషన్ తర్వాత పెట్టవచ్చు, కానీ దరఖాస్తు మాత్రం ముందే చేసుకోవాలి. కానీ చాలామంది తెలియక ఆధార్ సెంటర్ల చుట్టూ కూడా తిరుగుతున్నారు. దీంతో రద్దీ కనిపిస్తుంది. కెమెరామెన్ కవికుమార్తో వెంకటేష్, V6 News, Karimnagar నుంచి.